భారత్ చైనా మధ్య వాణిజ్య సంబంధాలు మళ్లీ బలపడుతున్నాయి. రేర్ ఎర్త్స్, FERTILIZERS, బోరింగ్ యంత్రాలపై విధించిన ఆంక్షలను చైనా ఎత్తివేసింది. చైనా నుంచి వీటి సరఫరా నిలిచిపోయిన కారణంగా భారత్లో రైతులతో పాటు ఆటో, ఎలక్ట్రానిక్స్ సెక్టార్స్పై తీవ్ర ప్రభావం పడింది. ఓకే, ఇప్పుడు పునరుద్ధరించడంతో భారీ ఉపశమనం లభించినట్లు అయ్యింది. చైనా అకస్మాత్తుగా ఎరువుల దిగుమతులపై నిషేధం విధించిన కారణంగా రబీ సీజన్లో డై అమోనియం ఫాస్ఫేట్, డిఏపి అంటాము, కొరత ఏర్పడి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో పాటు ఇండియాలో కీలక మౌలిక వసతుల ప్రాజెక్టులలో ఉపయోగించే బోరింగ్ యంత్రాల సరఫరాను కూడా చైనా నిలిపివేయడం ఇక్కడి పనులకు అంతరాయం కలిగింది. ఓకే, ఇంకా అలాగే అరుదైన ఖనిజాలపై రేర్ ఎర్త్స్ అంటాం మనము, చైనా విధించిన నిషేధం కారణంగా ఆటో, ఎలక్ట్రానిక్స్ రంగాలపై తీవ్ర ప్రభావం పడింది. పరిస్థితులు శాంతించిన నేపథ్యంలో ఇండియా చైనా వాణిజ్య సంబంధాలను పునరుద్ధరిస్తున్నాయి.